ఫ్రెండ్స్, అందరికీ ముందుగా ఏం చేస్తారు ఫ్రెండ్స్, ఈ గోంగూర పచ్చడి వేసుకోవడానికి అయితే మన హోటల్ స్టైల్లో నేనైతే చూపిస్తా ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే గోంగూరని మంచిగా కడిగి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. 2-3 సార్లు అయితే మంచిగా కడగాలి, ఎందుకంటే మట్టి ఉంటుంది కాబట్టి మట్టి పోయేంతసేపు కడగాలి. దాంట్లో కావాల్సిన పదార్థాలు కొంచెం ఉప్పు, లైట్గా పసుపు, పచ్చిమిర్చి, ఆనియన్, జీలకర్ర, ఎల్లిపాయ, కొన్ని పల్లీలు, కొంచెం కరివేపాకు ఫ్రెండ్స్. కరివేపాకు అయితే కంపల్సరీ వేసుకోవాలి, ఎందుకంటే మన హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్. హెయిర్కి కానీ కంటికి కానీ సపరేట్ తినలేం కాబట్టి ఇట్లా మిక్సీ పట్టుకునేటప్పుడు వేసుకుంటే. ఇప్పుడైతే ఆయిల్ పోసుకోవాలి ఫ్రెండ్స్ బాండి పెట్టి ముందుగా. నెక్స్ట్ ప్రాసెస్ అయితే ఇందులో ఫస్ట్ పల్లీలు వేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే పల్లీలు వేసుకుంటే మంచి ఫ్లేవర్, మంచి టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. మొత్తం గోంగూర అయితే బాగా పుల్లగా ఉంటుంది, ఇట్లా అయితే కొంచెం పులుపుని తీసేస్తుంది ఫ్రెండ్స్ పల్లీలు వేసుకోవడం వల్ల. ఇందులోనే కొన్ని పచ్చిమిర్చి వేసుకోవాలి, కొంచెం అయితే జీలకర్ర వేసుకోవాలి ఫ్రెండ్స్. తక్కువ గ్యాస్ పెట్టి వేయించుకోవాలి, లేకపోతే మొత్తం ఆయిల్ అంతా మన మీద పడుతుంది. ఇప్పుడైతే కరివేపాకు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. కరివేపాకు ఏంటంటే ఇట్లా వేసుకోవడం వల్ల మిక్సీ పడతాం కాబట్టి మన బాడీలోకి వెళ్తుంది, సపరేట్ అయితే తినలేము మనం. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి ఫ్రెండ్స్. తక్కువ గ్యాస్ పెట్టి చేసుకోవాలి, ఎందుకంటే ఆయిల్ మొత్తం వెళ్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే అవి ఫ్రై అయ్యేలోపు మనం ఆనియన్ కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆనియన్ కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. ఇలా వేసుకుంటే ఏంటంటే పచ్చి వాసన ఉండదు ఫ్రెండ్స్, డైరెక్ట్ వేసుకుంటే పచ్చి వాసన వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే వేసుకోవాలి. ఒక ఆనియన్ వేసుకుంటే సరిపోతుంది. మన గోంగూరను బట్టి వేసుకోవాలి ఫ్రెండ్స్. మొత్తం ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఫ్రై అయ్యేంతసేపు మనం మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అందులోపు ఈ ఎల్లిపాయలు అయితే ఒలుసుకోవాలి. పచ్చి ఎల్లిపాయలు వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఎంత ఎల్లిపాయ తింటే అంత మంచిది. ప్రతి దాంట్లో కూడా వాడుకోవాలి ఎల్లిపాయలు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇవన్నీ మగ్గిపోయినాయి. మిక్సీ గిన్నెలు వేసుకోవాలి, వేరే గిన్నెలు కాకుండా ఈ గిన్నెలు పడతాం కాబట్టి ఇలాగైతే మొత్తం తీసి వేసుకొని ఇట్లా అన్నీ అయితే కొంచెం ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. చూడండి ఇలా వేసుకుంటే అయితే సూపర్ ఉంటుంది. మా ఇంట్లో దాదాపు వారానికి ఒకసారి చేసుకుంటాం ఫ్రెండ్స్, ఎందుకంటే గోంగూర కానీ పుదీనా కానీ తినడం వల్ల అయితే చాలా ఆరోగ్యం ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ గోంగూరను అయితే నూనెలో వేసుకోవాలి ఫ్రెండ్స్ మొత్తం. ఇప్పుడైతే మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్, తక్కువ గ్యాస్ పెట్టి, అదే మంచిగా ఉడుకుతుంది. అంత ఇందులో అయితే కొంచెం సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్ సరిపడినంత. నేనైతే ఒక చిన్న 2 స్పూన్లు వేసిన. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, ఇందులో అయితే ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. మనం ఒక ఎల్లిపాయ అయితే వేసుకుంటున్నాం, పచ్చి వేసుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఇప్పుడైతే దీన్ని కచ్చా పచ్చిగా మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది కొంచెం చల్లారాలి, వేడిగా ఉంది. వేడిగా పెట్టినా అనుకో ఈ మిక్సీ గిన్నె ఖరాబ్ అవుతుంది కాబట్టి కాసేపు అయినా పడదాం ఫ్రెండ్స్. ఇట్లా అయితే మొత్తం కలుపుకోవాలి. ఆకులన్నీ అయితే ఉడికిపోతున్నాయి. కొంచెం అయితే ఉడకాలి ఫ్రెండ్స్, మొత్తం పేస్ట్ లాగానైతే కావాలి. మళ్ళీ మూత పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మొత్తం మగ్గిపోయింది. ఇదైతే ఇంకా మంచిగా మగ్గాలి, మంచిగా ఉడకాలి, గుజ్జు గుజ్జు కావాలి మొత్తం, అప్పుడే మంచిగా ఉడుకుతుంది. మధ్యలో మధ్యలో కలుపుకోవాలి, ఎందుకంటే అడుగు అంటుకుంటుంది కాబట్టి మధ్యలో మధ్యలో కలుపుకొని అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదైతే మొత్తం మగ్గిపోయింది, గుజ్జు గుజ్జు అయింది. ఇదైతే ఇప్పుడు చల్లార్చుకోవాలి గ్యాస్ ఆఫ్ చేసి. అంతలోపు ఇవైతే మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే కచ్చపచ్చ పట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే బరక బరక పట్టినాం పల్లీలు, పచ్చిమిర్చి. ఇప్పుడైతే గోంగూర పేస్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. గోంగూర పేస్ట్ వేసుకొని అయితే ఇప్పుడు పట్టుకోవాలి. ఇదంతా గోంగూర అయితే గింతే అయింది చూడండి ఫ్రెండ్స్. గోంగూర పేస్ట్ బరక బరక పట్టుకున్నాం చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే కొంచెం వేరే బాండి పెట్టుకొని అలా కొంచెం ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే పోపు పెట్టుకోవాలి. పోపు పెట్టుకున్న టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇళ్ళనైతే పోపులా కొంచెం జీలకర్ర వేసుకోవాలి ఆయిల్ వేడెక్కినాక. అట్లానే కొంచెం ఆవాలు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్, అది మన చాయిస్ ఇష్టం, ఆవాలు కూడా వేసుకోవాలి. ఇంక ఇప్పుడైతే కరివేపాకు వేసుకోవాలి ఫ్రెండ్స్, మరి కొంచెం తాలింపు. అట్లా ఒక్క పచ్చిమిర్చి పోపు వేసుకోవాలి. అయితే కొత్తిమీర వేసుకోవాలి ఫ్రెండ్స్, మంచి ఫ్లేవర్ కోసం అయితే కొత్తిమీర వేయాలి. ఇప్పుడైతే కలపాలి ఫ్రెండ్స్. ఇలా అయితే కొంచెం దూరగా వేగాలి మొత్తం. దూర వేగినాకనైతే మనం కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు అయితే మంచిగా వేగాలి. ఇప్పుడైతే పసుపు వేసుకోవాలి చూడండి ఫ్రెండ్స్, మంచి కలర్ కోసం అయితే పసుపు వేసుకోవాలి. ఇప్పుడైతే మనం ఈ గోంగూర పేస్ట్ అయితే మొత్తం ఇల్లు వేసుకోవాలి చూడండి ఫ్రెండ్స్. గోంగూర పేస్ట్ అయితే వేసుకోవాలి. వేసుకొని పోపు పెట్టుకోవడం వల్ల ఏంటంటే టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. డైరెక్ట్ కూడా తినచ్చు, కొంతమంది అట్లా ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు ఫ్రెండ్స్. వాళ్ళ కోసం అయితే ఇది తినడం వల్ల ఏంటంటే మంచి ఐరన్ ఉంటుంది ఫ్రెండ్స్ బాడీకి మాత్రం. ఈ హోటల్ స్టైల్లో మాత్రం గోంగూర పచ్చడి రెడీ అయింది ఫ్రెండ్స్. చూడండి పోపు అయితే పెట్టినా, ఎందుకంటే హోటల్లో కూడా ఇలానే పోపు పెట్టేస్తారు. మనం బయట ఫుడ్ తీసుకున్నప్పుడు ఖచ్చితంగా గోంగూర చట్నీ ఎత్తారు ఫ్రెండ్స్. లాస్ట్ ఫైనల్ అయితే రెడీ ఫ్రెండ్స్, సూపర్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.